నమస్తే, welcome to icon politics. నేను మీ సురేంద్ర. ఆ, అయితే నిన్న అసెంబ్లీలో ఏపీకి సంబంధించి బడ్జెట్ ప్రవేశపెట్టడం అయితే జరిగింది. దీనిపై YSRCP పార్టీకి సంబంధించిన నాయకులు వీళ్ళందరూ స్పందించడం జరుగుతుంది. కొంతమంది వ్యతిరేకంగా స్పందిస్తారు, అది కామన్ గా జరుగుతుంది. అయితే ఇక్కడ విచిత్రంగా ఆ రోజా గారు, నగరి మాజీ ఎమ్మెల్యే రోజా గారు విచిత్రంగా స్పందించడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఏపీకి ఏం చేయలేదు అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది సంవత్సరాలు అవుతుంది అనేది ఆవిడ మాటలు ఏ విధంగా చూడాలి ఏంటి అనేది మనతో పాటు చర్చించడానికి ఆ సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే అండి సురేంద్ర గారు.
సార్, కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది సంవత్సరాలు అవుతుందని చెప్పేసి అని అంటున్నారు. ఆ ఇప్పుడేమన్నా చిన్నగా మళ్ళీ ఇంతకుముందు కొన్ని ప్రోగ్రామ్స్ చేసేవాళ్ళు రోజా గారు, జబర్దస్త్ అని, బతుకు జట్కా బండి అని ఇట్లాంటి ప్రోగ్రామ్స్. మళ్ళీ ఇప్పుడు టీవీ కార్యక్రమాలకి దగ్గర అవుతున్నారు. ఏంటి దాంట్లో భాగంగా మనం ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోతే మనల్ని ఎవరు పట్టించుకోరు, చిన్నగా మన ప్రోగ్రామ్స్ మనం చేసుకోవచ్చు మళ్ళీ నాలుగు సంవత్సరాలు అనే భావంతో ఏమైనా మాట్లాడారనుకోవాలా? ఏ విధంగా చూడాలి సార్ మళ్ళీ?
సార్, రోజా గారు చురుకైన విచిత్రమైన ఓ రాజకీయవేత్త అండి. ఇక్కడ చురుకైన అంటే కాక టకటక స్పందించాలనుకుంటారు. అయితే విచిత్రమైన ఎందుకంటే ఏం మాట్లాడతారు అర్థం కాకుండా ఒక్కోసారి మాట్లాడతారు. దానికి రీజను సొంత తెలివి లేకపోవడం. నిన్న చూశాను, ఆ మాట్లాడేటప్పుడు ఒక స్క్రిప్ట్ రాసి పెట్టుకొని ఇలా చూసి ఇలా చూసి ఇలా డైరెక్ట్ చూసి చదివినా ఇబ్బంది లే, ఇలా కిందికి చూస్తే సొంతంగా చెప్పినట్టు ఆ ప్రయత్నం చేస్తూ తొమ్మిది కనిపిస్తేనే తొమ్మిది సంవత్సరాలని చెప్పారు. అంటే ఆమె అంత కనీసం ఆ స్క్రిప్ట్ ముందే చదువుకొని అర్థం చేసుకొని ఇలా మాట్లాడాలనుకున్న పాయింట్స్ చూసినా ఇబ్బంది లేదు. అలా కాకుండా చూసి చదవడం వల్ల వచ్చిన ఇబ్బంది. రెండోది, అంతర్లీనంగా కొంతమంది అనుకుంటుంటామండి, అంతర్లీనంగా ఇంకా కాదులేబ్బా, ఇంకా పదేళ్ళు నెక్స్ట్ కూడా Chandrababu naidu గారు కూటమి గెలుస్తుంది, ఇప్పుడు ఆ ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదిలో కూడా వాళ్ళు గెలుస్తారు, పదేళ్ళు ఉంటారు, ఈ పదేళ్ళు వాళ్ళే అధికారంలో ఉంటారు, ఇప్పుడు సంవత్సరం అయింది, ఇంకా ఇంకో తొమ్మిదేళ్ళు ఉంటారు అనేది ఎప్పుడైనా అనుకుంటూ ఉంటది సబ్ కాన్షియస్ లో. ఆ తొమ్మిది అంటే వన్ ఇయర్ అయింది తొమ్మిది ఉంది కదా అనేది మనసులో ఉండిపోయి ఉంటది. అంటే ఆమె ఆ ఆలోచనలో పదేళ్ళు కూటమి ఉంటుంది అని అండి. అంటే ఎన్నేళ్ళు ఉంటుంది అనేది మా ఆలోచన వేరు, వాళ్ళు వేరు, ప్రజలు వేరు. ఆమెలో ఎక్కడో అంత ఫిక్స్ అయిపోయింది అది పదేళ్ళు ఉంటారని. అది చదివేటప్పుడు అంతర్లీనంగా ఉన్న ఆలోచన బయటకు వచ్చేసింది. కాబట్టి వాళ్ళకే తెలుసు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ కూటమి గెలుస్తుందని ఆమెకు తెలుసు. అందుకని ఎటు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలవము, మనకి ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు, అయితే ఉన్నంతలో జనాలకు కనపడాలి కాబట్టి మాట్లాడాలి అంటూ మాట్లాడుతున్నారు. బుల్లి తెరలో ఆమె ప్రయత్నాలు చేసుకుంటున్నారు. ఈ మధ్య అలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఎక్కడ ఒక ప్రోగ్రాంలో కూడా కలిశారు ఆమె.
మళ్ళీ వెళ్ళిపోతా అంటే జబర్దస్త్లోకి మళ్ళీ వెళ్ళకపోవచ్చు, చెప్పలేమండి. పార్టీలు వేరు, పత్రికలు, మీడియా వేరు. ఇంకొక ఛానల్ ఎక్కడో వెళ్ళి ఆమె పనిచేయాలని చూస్తున్నారు. అంటే ఎక్కడో చోట బతుకు తెరువు ఎంచుకోవాలి, దీన్ని నమ్ముకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుంటే కుదరదు అనేది రోజా గారికి బాగా అర్థమైంది. రెండోది, ఆ మీద ఆ పార్టీ వాళ్ళే కుట్ర చేస్తున్నారండి. తొలి నుంచే చెప్తాను, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు మాజీ మంత్రి, ఇప్పుడు ఎమ్మెల్యే పుంగనూరు, ఆయనకి ఈమెకి ఎందుకు పడదో నాకు తెలీదు. గతంలో ఒకప్పుడు వాళ్ళు సన్నిహితులు, చాలా సన్నిహితంగా ఉండే వ్యక్తులు ఇప్పుడు దూరం అయ్యారు. ఈమెని రాజకీయంగా అణిచివేయాలని ఆయన చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. తాజాగా అంటే మా మాజీ మంత్రి గాలి ముద్దుకృష్ణారెడ్డి గారి చిన్న అబ్బాయి జగదీష్ని పార్టీలోకి తీసుకొచ్చే ప్రయత్నాలు జరిగాయి. అంటే ముద్దుకృష్ణారెడ్డి గారి పెద్ద అబ్బాయి గాలి భానుప్రకాష్ మా పార్టీ ఎమ్మెల్యే, ఇప్పుడు రోజా గారిని ఓడించిన ఎమ్మెల్యే ఆయన. ఆయన్ని ఎదుర్కోవడం కోసం ఆయన తమ్ముణ్ణి రాజకీయాల్లోకి తీసుకురావాలి, అలాగే రోజాని బయటకు పంపేయాలని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కుట్ర చేస్తారు. అది అందరికీ తెలిసిందే. చిత్తూరు జిల్లాలో ఎవరిని అడిగినా కార్యకర్తలు ఏ పార్టీ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు. అంటే ఈ కుట్రకు బలయ్యి ఎటు మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ కూటమి వస్తుంది, నాకు రాజకీయ భవిష్యత్తు లేదనేది అంతర్లీనంగా ఆమె మదన పడుతూ ఉంటుంది రాత్రి పగులు. అందుకని ఆల్టర్నేటివ్ ఏదైనా చూడాలని బుల్లి తెర మీద ఆమె పెట్టింది. అంటే ఇప్పుడు ఈ కొద్ది వయసు ఎక్కువైంది, ఆ సినిమాల్లో కుదరదు, అమ్మ పాత్రలు, అత్త పాత్రలు, అమ్మమ్మ పాత్రలు వేయాలి. పాపం ఆమె ఇప్పటికీ నా గ్లామర్ తగ్గలేదని అనుకుంటుంది కాబట్టి బుల్లి తెరకి వెళ్తుంది. టోటల్ గా చూస్తే రోజా గారు బాగా మానసికంగా వ్యధ చెందుతున్నారు. ఆ అంటే వాళ్ళకి డబ్బు ఉంది కానీ ఎలా బతకాలన్నా తిండికని కాదండి, ఎలా గౌరవప్రదమైన జీవనాన్ని జీవితాన్ని గడపాలన్న ఆందోళన చెందుతున్నారన్నది ఆమె ప్రవర్తన బట్టి, మాటలను బట్టి, తాజాగా వ్యవహారాలను బట్టి అర్థమవుతుంది. అంటే మొత్తం టోటల్గా ఆమె కన్ఫ్యూజన్ లో ఉంది, అయోమయంలో ఉంది అని చెప్పచ్చండి.
అయితే అంటే అయోమయాలంటే రాజకీయాలకు గుడ్ బై చెప్పొచ్చా సార్? అంటే గతంలో కూడా ఒకసారి ఆ తమిళనాడులో విజయ్ పార్టీ పెట్టారు, పార్టీలో చేరబోతున్నారు అని చెప్పేసి వినబడింది. ఆ తర్వాతే మళ్ళీ ఇక్కడికి వచ్చి జగనన్న ధర్నాలు చేయమన్నాడు, ధర్నాలు చేయడానికి రెడీగా ఉన్నాం అని చెప్పేసి మాట్లాడారు. అంటే ఇంత ముందు అసలు ఏమి మాట్లాడటం జరగలేదు. సిక్స్ మంత్స్ తర్వాత నుంచే ఏదైనా ఇష్యూ ఉంటే అప్పుడప్పుడు ఇలా స్పందిస్తున్నారు, అది సోషల్ మీడియా త్రూ, లేదంటే ఏపీకి వచ్చినప్పుడు మాట్లాడుతున్నారు. అంటే పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా, లేకపోతే పూర్తిగా రాజకీయాల నుంచి వైదొలిగే అవకాశం? అంటే ఇప్పుడు నగరిలో కూడా ఆల్టర్నేటివ్ తీసుకొచ్చి పెట్టేస్తున్నారు కదా సార్, ఆల్మోస్ట్ ఆయన జాయిన్ అయిపోతారని కూడా ఆయన అంటున్నారు.
అదే మనం సహజంగా అంటుంటాం, క్రాస్ రోడ్స్ లో ఉన్నారు, ఏ వైపు పోవాలో తెలియదు. నాలుగు రోడ్లు బాగానే ఉన్నాయి, ఏ వైపు పోవాలో తెలియని అయోమయం, గందరగోళం రోజా గారిలో ఉందండి. ఆమె ఆ పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఇది ఇప్పుడే తేల్చలేము, ఎందుకంటే ఆ అబ్బాయిని చేర్చాలనుకున్నారు జగదీష్ని, మళ్ళీ ఆపి పెట్టారు. అలాగే ఆమె వేరే తమిళనాడులో పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళు చేర్చుకోలేదు. ఆమెకు ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చేర్చుకుంటామంటే కూడా పరిగెట్టి వస్తారు. కాబట్టి అంత తెలుగుదేశం ఏమి బార్ల తలుపులు తెరుచుకొని లేదు. ఇన్నాళ్ళు మమ్మల్ని తిట్టిన ఆమెను తెచ్చి నెత్తిన పెట్టుకొని ఆమెకి పూజలు చేయాల్సిన అవసరం ఉండదు. అది ఏమవుతుంది అంటే రాజకీయాల్లో దేన్ని చెప్పలేమని నేను కూడా చెప్పలేను, ఏదైనా జరగచ్చు. కాబట్టి ఆమె అన్ని కోణాల్లో చూస్తున్నారు, అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. ఇంకొక కొద్ది రోజుల్లో, ఒక ఆరు నెలల్లో మూడు నెలల్లో తేలిపోతుంది. అంతవరకు వెయిట్ చేయాలి. అప్పటి వరకు ఆమెలో అయోమయం, గందరగోళం తప్పదు.